యాక్చువల్గా సన్యాసి అంటే ప్రపంచాన్ని కుటుంబంగా స్వీకరించిన వాడు సన్యాసి.
వసుదైక కుటుంబం, నా కుటుంబం ఒకటే, ఈ ప్రపంచం అంతా ఒకటే కుటుంబం అది. కాబట్టి మన లోపల ఉన్నటువంటి ఆధ్యాత్మికత స్టేజ్ టూలోకి వెళ్ళాలి. అది సేవగా మారితే స్టేజ్ త్రీలోకి వెళ్ళిపోద్ది. సో ఈ మూడు సోపానాల్ని సాధకులు దాటాలి. సహజంగా ఫస్ట్ స్టేజ్లో ఉండే ఇంకా వారికి కొన్ని దర్శనాలు కాగానే అక్కడికి ఆపేస్తారు, సెకండ్ స్టేజ్లోకి వెళ్ళరు. ఎంతసేపు ఈ మీరు అన్నట్లుగా వైరాగ్యంలో అలా ఉండిపోతారు. వైరాగ్యం మీ వరకు ఉండాలి, వైరాగ్యం మన మనసుకు ఉండాలి. అంటే ఇప్పుడు ఒక రాజుకి వైరాగ్యం అనేటువంటిది ఉందనుకోండి, ప్రజల్ని పన్నుల రూపంలో పీడించడు, కానీ తను చేయవలసిన కర్తవ్యాల్ని ప్రజలకు చేయవలసినటువంటి వాటి విషయంలో వెనకాడు, ఇంకెక్కువ చేస్తాడు, ఎవరు చేయలేనంతగా చేయడానికి తాపత్రయపడతాడు, ఏం కోరుకోడు కాబట్టి. అంతే కదా. అంతేగాని రాజరికాన్ని వదిలేసి వెళ్ళిపో అని చెప్పేసి చెప్పదు అది.
జనక మహారాజులాగా ఉన్నవాడు
ఒకటే క్వశ్చన్, సింపుల్ క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనకు అర్థమైతే మనకి ఈ క్వశ్చన్ రాదు. భగవద్గీత విన్న తర్వాత అర్జునుడు యుద్ధం చేశాడా, విల్లంబులు అక్కడ పడేసి సన్యాసం తీసుకున్నాడా? ఒకటే క్వశ్చన్. ఏం చేశాడు?
బాగా యుద్ధం చేశాడు.
Simple thing. ఆధ్యాత్మికత అనేది ఒక వ్యక్తిగా నిన్ను అనేక బలహీనతలు వెంటాడుతూ ఉంటాయి, అనేక భయాలు వెంటాడుతూ ఉంటాయి, ఎన్నో మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాయి. మనం ఆ పని చేయలేము. ఆ పని చేయాలంటే ఏవో మన వ్యక్తిగత బలహీనతలు కావచ్చు, కుటుంబ బాధ్యతలు కావచ్చు, ఇంకేవో ఆ వ్యక్తిని వెనక్కి లాగుతుంటాయి. వాటిని దాట ఆ వ్యక్తి ముందుకు వెళ్ళగలగాలి. వెళ్ళినప్పుడు ఆ పనులు చేస్తారు. అలా వెళ్ళడానికి భగవద్గీత సహకరించింది అర్జునుడికి. అంతేగాని ఈ పనులు మనం చేయలేం, మనతో కావు, మనం వెళ్ళిపోదాం, వైరాగ్యం తీసుకొచ్చుకుందాం, ఏ కాశీకో వెళ్దాం, అక్కడ ఎవరో ఏదో ఇస్తే తీసుకుందాం, లేకపోతే లేదు అన్నటువంటి క్రమంలో చెప్పలేదు కృష్ణ పరమాత్మ. సో ఇవాళ ఆధ్యాత్మిక పరిభాషకి చాలా వక్రభాష్యాలు చెప్తున్నటువంటి వాళ్ళు, దాన్ని సరైన మార్గంలో తీసుకెళ్ళినటువంటి వాళ్ళు అనేక మంది ఉండొచ్చు. కానీ దీనికి నాకు తెలిసినంత వరకు, నేను గమనించినంత వరకు, విశ్లేషణ చేసినంత వరకు ఒకటే, ఇందాక మిమ్మల్ని అడిగాను, భగవద్గీత విని అర్జునుడు ఏం చేశాడు? అది ఆధ్యాత్మిక గ్రంథం అని మనం అందరం ఒప్పుకున్న వాళ్ళమే కదా. హైందవంలో, హిందూ ధర్మంలో భగవద్గీత గొప్ప ఆధ్యాత్మిక గ్రంథం. అది విన్నటువంటి అర్జునుడు ఏమి చేశాడు? అదే మనము చేయాలి.
అంటే నేను ఈ ప్రశ్న ఉద్భవించడానికి కారణం ఏంటంటే, జనరల్గా మీకు తెలుసు నేను ఆస్ట్రాలజీ ప్రాక్టీస్ చేస్తుంటాను. చాలామంది పేరెంట్స్ అంటే మ్యూచువల్గా వస్తుంటారు. వాళ్ళు ముందర సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ are మంచిగా ఉద్యోగం చేసేవారు. ఏదో అంటే సొసైటీలో పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి
అవునవునవును, మనం జనరలైజ్డ్గానే మాట్లాడాలి.
అంటే అంటే అనమాట వాళ్ళు ధ్యానానికనో లేకపోతే యోగానికనో హఠయోగానో ఇంకో దానికనో భజన్స్కనో ఒక సొసైటీకి కనెక్ట్ అవుతారు. అప్పుడు ఈ పేరెంట్స్ హ్యాపీ, మా పిల్లవాడు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళాడు అని. వీళ్ళు క్రమేపీ వన్ ఆర్ టూ ఇయర్స్ అయిన తర్వాత ఏమవుతున్నారు, ఈ జాబులు వదిలేసి జీతాలు వదిలేసి వాలంటీర్లుగా మారిపోతున్నారు. వాలంటీర్గా మారిపోతే అక్కడ ఏ శాలరీలు ఉండవు, హ్యాపీగా ఒక పంచా టవల్ కట్టుకుంటున్నారు, హ్యాపీగా ఆ భజనలోనో లేకపోతే అంటే ఆ మార్గంలో ఉండిపోతున్నారు. ఆ గురువు సేవ చేసుకొని. ఆ గురువు డైరెక్టర్ డైరెక్షన్ ఇవ్వటంలా, ఎందుకంటే గురువుకి ఏంటి, నాకు వాలంటీర్ దొరికారు, ఫా దాని పరంగా బాగుంటుంది అనే సొసైటీ పెరుగుతుందని వాళ్ళ ఉద్దేశం కావచ్చు. సో ఒక ప్రొడక్టివిటీ అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వచ్చిన వ్యక్తి జాబ్లో ఉంటూ జాబుని చేయకుండా ఆధ్యాత్మిక మార్గం పేరుతో అక్కడికి వెళ్ళేసి, వెళ్ళిన తర్వాత ఓ టూ త్రీ ఇయర్స్లో వాలంటరీగా మారిపోయి ఈ జాబుని వదిలేస్తే ఆ తల్లిదండ్రులకు వచ్చే క్షోభ అటు నుంచి ఆలోచిస్తే వాళ్ళకి ఆధ్యాత్మికత ప్లస్ చేసిందా మైనస్ చేసిందా? అంటే వాళ్ళకి ఇప్పుడు అక్కడ వాలంటరీగా ఉంటే వీళ్ళు పెళ్లి సంబంధాలు చూడలేరు, వాలంటరీగా ఉన్నవాడికి ఏం చెప్పాలో తెలియదు, జీవితంలో ఏం చెప్పాలో తెలియదు. వాళ్ళు spirituality కి పాజిటివ్ ఎగ్జాంపుల్స్ కంటే నెగిటివ్ ఎగ్జాంపుల్స్ అవుతున్నారు. ఇది ఏ సైకాలజీ? స్పిరిచువల్ సైకాలజీ కింద తీసుకోవాలా, లేకపోతే హ్యూమన్ సైకాలజీ కింద తీసుకోవాలా, లేకపోతే వాడి సైకాలజీ బాగలేదని చూసుకోవాలా?
ఇది మీరు సైకాలజీగా తీసుకున్నప్పుడు సైకాలజీ పరంగానే చెప్పాలి అనుకుంటే, ఈ వ్యక్తి ఫస్ట్ ఒక వ్యక్తిని చాలా ప్రగాఢంగా నమ్మాడు. నమ్మడం ద్వారా ఆ వ్యక్తి ఇచ్చినటువంటి కౌన్సిలింగ్ చేత, గురువు ఇచ్చేటువంటిది ప్రవచనం, ఆ ప్రవచనం అనేటువంటిది ఒక కౌన్సిలింగే. ఆ ప్రవచనం విని తనని తాను మార్చుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కౌన్సిలింగ్ అంటే అంతేగా, భాష వేరు, ఒకటే అర్థం. ఇక్కడ మీరు అడిగినటువంటి క్రమంలో ఇక్కడ గురువు అనేటువంటి వారిని వీరు చాలా విశ్వసించారు. ఆ విశ్వసించి ఆ గురువు చెప్పేటువంటి మాటల్ని ఆశ్రయిస్తూ వీళ్ళు ఆధ్యాత్మికంగా ఒక స్టెప్ ఎక్కారని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళ లోపల అంతవరకు ఉద్యోగము, ఆ స్ట్రెస్, సంపాదన అనేటువంటి బలహీనతల నుంచి వీళ్ళు ఒక స్టేజ్ దాటారుగా, ముందుకు వచ్చారుగా. సో ఒక స్టేజ్ వచ్చారు. నెక్స్ట్ స్టెప్కి ఇనిషియేట్ చేయడం గురువు యొక్క బాధ్యత. నేను ఇందాక మనం మూడు స్టెప్లు అనుకున్నాం. నెక్స్ట్ స్టెప్కి అంటే నువ్వు ఇప్పుడు సామాన్య మానవుడి కంటే కూడా ఒక స్థాయికి వెళ్ళి దివ్యత్వాన్ని దర్శించుకొని ఇంకా నీ లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని కానీ శక్తిని కానీ సమాజానికి ఇంకెక్కువ ఇవ్వగలిగేటువంటి ఒక సూపర్ హ్యూమన్గా పరిణమించిన తర్వాత నువ్వు కర్మ సన్యాసివి కావద్దు, ఇంకా కర్మం చేయాలి, ఉత్కృష్ట కర్మ చేయాలి. మామూలు వాడు సామాన్య కర్మ చేస్తున్నాడు, నువ్వు ఉత్కృష్ట కర్మ, వాడు చేయలేని పని చేయాలి. వాడు ఉద్యోగమే చేస్తున్నాడు, నువ్వు ఉద్యోగాలు కల్పించే పని చేయాలి.
లక్ష్యం పెద్దదవుద్ది. శక్తివంతుడికి లక్ష్యం పెద్దదండి, అంతేనా?
అంతే.
శక్తి బాగా ఉన్నవాడికి పెద్ద లక్ష్యం ఇస్తారా, బలహీనమైన లక్ష్యం ఇస్తారా, లక్ష్యం లేకుండా పెడతారా? ఏం చేస్తారు మీరు?
ఇంకా పెద్ద లక్ష్యం ఇవ్వాలి.
పెద్ద లక్ష్యం ఇస్తాం. సో సామాన్యుడు ప్రతి చిన్న విషయానికి గందరగోళం పడేటువంటి వ్యక్తులు, డిప్రెషన్కి గురయ్యేటువంటి వ్యక్తుల స్థాయి నుంచి ఇవాళ సాధన చేసి మీరు నాకు డబ్బొద్దు ఏదొద్దు అనేటువంటి ఒక స్థాయికి వచ్చారు. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్న నువ్వు సమాజానికి సేవ చేయగలుగుతావు. నీకు ఏదన్నా బాధ్యత అప్పచెప్తే డబ్బు మీద వ్యామోహం లేదు కాబట్టి నిజాయితీగా పనిచేయగలుగుతావు, ప్రతి పైసా సమాజానికి ఇవ్వగలుగుతావు, అంతేగా. సామాన్యుడికి ఇస్తే వాడి లోపల అనేక రకాలైనటువంటి మోహాలు ఉన్నాయి, వాడు వాడి స్వార్థం కోసం వాడుకోవచ్చు, నువ్వు ఆ స్వార్థం కోసం వాడుకోవు. కాబట్టి నీకు ఇప్పుడు గొప్ప లక్ష్యాలు ఉంటాయి. అటువైపు గురువు వాళ్ళను ప్రేరేపించాలి, మార్గదర్శనం చేయాలి. అక్కడ జరగట్లేదు. ఇందాక నేను జరిగింది చెప్పింది అదే. స్టెప్ వన్ దగ్గర ఆగిపోతున్నారు, స్టెప్ టూ స్టెప్ త్రీ దాకా రావాలి. ఆ స్టెప్ టూ స్టెప్ త్రీ దగ్గరికి వచ్చినప్పుడే ఆధ్యాత్మికత అనేది పరిపూర్ణమవుతుంది. కేవలం ఆత్మదర్శనం ఒకటే కాదు కదా, ఈ ఆత్మను పరమాత్మలో లయం కూడా చేయాలి కదా. అది లయం చేయడానికి ఆ క్రమం ఏంటి, జీవన విధానం ఏంటి? మీరు ఎవరినైనా చూడండి, గొప్పవారిని, శంకర భగవత్పాదుల వారిని చూడండి, వారికి కాలేదా, వారికి ఏం అవసరం? ఎందుకు భారతదేశం మూడుసార్లు పర్యటించాలి నడుచుకుంటూ? ఎందుకు ధర్మాన్ని వ్యాప్తి చేయాలి? ఎవరు చెప్పారు చేయమని? అంటే ఎప్పుడైతే తను తన యొక్క జన్మ యొక్క ఆ లక్ష్యాన్ని తెలుసుకున్నారో ఆ ఎస్సెన్స్ని ప్రపంచానికి అందించాలి. ఆ తాపత్రయం వారిని ఆగనివ్వలేదు, అంతే కదా. ప్రతి ఒక్కరు ఇప్పుడు వివేకానందుని చూడండివ్వండి, మీరు ఏ ఎగ్జాంపుల్ అయినా తీసుకోండి ఇవ్వండి, sadguru తీసుకోండి, రవిశంకర్ తీసుకోండి, పత్రిజీ గారిని తీసుకోండి, వీళ్ళందరూ ఎందుకు పర్యటనలు చేస్తున్నారు? ఎందుకు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని అందరికీ పంచుతూ వెళ్తున్నారు? వై? దాని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే వాళ్ళు తెలుసుకున్న ఆత్మజ్ఞానాన్ని ఇంకా పంచే క్రమంలో వెళ్తున్నారు, స్టెప్ టూ స్టెప్ త్రీలోకి వెళ్తున్నారు సాధన అనేది. అయితే కొంతమంది దగ్గర ఇది స్టెప్ వన్ దగ్గర ఆగిపోతుంది. అప్పుడు అది వాళ్ళు గమనించాలి, వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా ఆత్మ పరిశీలన అనేది చాలా అవసరం. మనం ఉద్యోగం చేస్తున్నా, ఒక పని చేస్తున్నా, సాధన చేస్తున్నా ఆత్మ పరిశీలన అనేది చాలా అవసరం. నేను ఎంతవరకు ముందుకు వచ్చాను, నేను ఇంకేం చేయగలను, నా తర్వాతి లక్ష్యం ఏంటి, నేను ఇప్పుడున్న స్థితిలో కరెక్ట్గా ఉన్నానా, శాస్త్రాలు చెప్పినట్లుగా ఉన్నానా లేనా? ఇది సహజంగా వాడు చేసుకోవలసింది, ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సింది. ఇక్కడ వాళ్ళు ఆ ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళకు సరైన సమాధానం రాకపోతే అప్పుడు గురువును ఆశ్రయించాలి.
అప్పుడు గురువు వాళ్ళని నిర్దేశించాలి. సో ఇప్పుడు మీరు చెప్పిన క్రమంలో కొంతమంది అక్కడికి ఆగిపోతున్నారు, ఆ ఆశ్రమాలకే పరిమితమైపోతున్నారు, పెళ్ళి చేసుకోవట్లేదు, వివాహం చేసుకోవట్లేదు, ఫ్యూచర్లో అంటే తల్లిదండ్రుల బాధ్యతను కూడా నిర్వర్తించట్లేదు. అంటే అక్కడ రెండు రకాల దోషాలు ఉన్నాయి. వీళ్ళు ఆత్మపరిశీలనలు చేసుకోవట్లేదు, రెండవది అక్కడ ఉన్నటువంటి గురువుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళను కూడా ఫర్దర్ స్టెప్లోకి అప్గ్రేడ్ చేయట్లేదు, అక్కడ ఆపేశారు. మీరే అన్నారుగా వారి వెనక ఉండాలి, అందుకని వాళ్ళు అక్కడ ఆపేశారు.